బిగ్ బాస్ హౌస్‌లో నిన్న లైవ్‌లో జరిగిన విషయం ఏంటి అంటే, సీత అండ్ నిఖిల్ క్లాన్స్‌ని పక్క పక్కన పెట్టి మిగతా ఇంటి సభ్యుల్ని మీరు ఏ క్లాన్‌లోకి వెళ్తారు అని చెప్పేసి డిసైడ్ చేసుకోమని బిగ్ బాస్ చెప్తాడు. అయితే యష్మి ని- ఆ, సీత క్లాన్‌లోకి వెళ్ళిపోతుంది, నిఖిల్ క్లాన్‌లోకి కాకుండా. ఎందుకంటే ఫస్ట్ తనకు ఆప్షన్ వస్తుంది. కానీ తర్వాత తన గొయ్యి తనే తవ్వుకుంటుంది. అయితే ఇక్కడ యష్మి ఒక పెద్ద త్యాగం చేస్తుంది అనమాట ప్రేరణ కోసం. అయితే ఆ మిగిలిపోయిన ప్రేరణ ఒక్కదాన్ని ఒక్క ఒక్కతే ఉంటుందన్నమాట. తనకేమో సీత క్లా- క్లాన్లోకి రావాలని అనిపిస్తుంటుంది. అయితే ఇక ఒకళ్ళు సీత క్లాన్ నుంచి నిఖిల్ క్లాన్లోకి వెళ్తే తప్ప ఆ, సీ మన ప్రేరణకి సీత క్లాన్లో చోటు లభించదు. అంటే ఇంకప్పుడు యష్మి ఏం చేస్తుందంటే నిఖిల్ క్లాన్లోకి వెళ్తుంది అనమాట. నిఖిల్ క్లాన్లోకి వెళ్ళి వెళ్ళగానే సోనియాకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. అసలు ఏమవుతుందంటే నిఖిల్ క్లాన్ గ్రూప్ సభ్యులందరూ కూడా కూర్చుని మాట్లాడుకుంటుంటారు. అంటే మణికంఠ, నిఖిల్, పృథ్వీ, సోనియా, యష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఈ సోనియా ఏమంటుందంటే ఆ, సీతని వంక పెట్టుకు సీతని టార్గెట్ చేయడం మొదలు పెడుతుంది అనమాట. సీతని టార్గెట్ చేయడం మొదలుపెట్టి చాలామంది బాండింగ్ బాండింగ్స్ నేను పెట్టుకోను, గేమ్ గేమ్ అనే అంటారు అని చెప్పేసి మాట్లాడుతుంది. యాక్చువల్లీ ఆ మాట ఎవరన్నారంటే యష్మి అంటుంది అనమాట. యష్మి ఏమంటుంది అంటే నేను ఆ, నేను బాండింగ్స్ పెట్టుకోను, నేను గేమ్ గేమ్ లాగానే ఆడతాను, నేను ఏ టీంలో ఉన్నా కూడా గేమ్ కరెక్ట్గానే ఆడతాను కాబట్టి నేను ఏ టీంలోకి వెళ్ళినా పర్లేదు, ప్రేరణకి ఫస్ట్ నుంచి సీత క్లాన్లోకి వెళ్ళాలనిపిస్తుంది కాబట్టి నేను ఆ, త్యాగం చేశానని చెప్పేసి అంటుంది. అని నిఖిల్తో ఏమంటుందంటే, నిఖిల్ ఒకవేళ కనుక ఎవరైనా తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను వాళ్ళకి బుద్ధి చెప్తాను అని చెప్పేసి ఇండైరెక్ట్గా సోనియాకు వార్నింగ్ ఇస్తుంది అనమాట. అంటే అక్కడ ఆ, పృథ్వీ కానీ మణికంఠ మణికంఠ అంటే యష్మికి పడదు, ఈవెన్ సోనియా అన్నా పడదు, ఎందుకంటే సోనియాని తీసేద్దాం అనుకుంటారు. ఇంకా ఎవరంటే ఇష్టం అంటే నిఖిల్, పృథ్వీ అంటేనే కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంది యష్మికి. కానీ నిఖిల్తో ఏమంటుందంటే, చూడు నిఖిల్, నేను గేమ్ గేమ్ లాగా ఆడతా, గేమ్లో ఏ మాత్రం చిన్న తేడా వచ్చినా కూడా నేను వెంటనే ఇమ్మీడియట్ చెప్పేస్తా నా అన్నీ అన్నీ ఏమంటుందంటే, నువ్వు గనక నాకు ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇవ్వకపోతే, అంటే ఇప్పుడు అందరూ సీత క్లాన్కి ఎందుకు వెళ్దాం అనుకున్నారంటే, సీత ఏమంది అంటే నేను అందరికీ గేమ్స్లో ఈక్వల్గా ఆపర్చునిటీ ఇస్తాను అంది. కానీ నిఖిల్ ఏం చేశాడు, రెడ్ ఎగ్ సోనియాకి ఇవ్వటము, ఆ, మళ్ళా ఆ ఇమ్యూనిటీ పవర్ నైనికాకి ఇవ్వటము ఇలా చేస్తాడు కదా. అయితే యష్మి ఏమంటుందంటే సోనియాను ఉద్దేశించి, నువ్వు ఒకళ్ళనే ఒకళ్ళకే ఇస్తే మాత్రం కుదరదు, నాకు నాకు అవకాశం ఇవ్వకపోతే నేను మాట్లాడతాను అంటే నిఖిల్ అంటాడు అదేం లేదు అందరికీ అవకాశం ఇస్తాను అని అంటాడు. అయితే సీత నేరాలు అంటే అక్కడ చాడీలు చెప్తూ ఉంటుంది అనమాట. ఏం అది సీత ఇది అని సోనియా చెప్తూ ఉంటే మణికంఠ అంటే నాకు దా- దీంతో సంబంధం లేదు, నేను బయటకు వెళ్ళిపోతున్నానని చెప్పేసి సోనియాకి దిమ్మ తిరిగి వార్నింగ్ ఇస్తాడనమాట. సో సోనియాకి ఇప్పుడు ఫ్రాంక్లీ చెప్పాలి అంటే వాళ్ళ టీంలోనే మణికంఠ యాంటీ, యష్మి యాంటీ, కానీ పృథ్వీ అండ్ నిఖిల్ తనకి ఫేవరబుల్. మరి ఇప్పుడు పృథ్వీ అండ్ నిఖిల్ సోనియాని సపోర్ట్ చేస్తారా లేకంటే యష్మిని సపోర్ట్ చేస్తారా? గేమ్ ఎలా మలుపు తిరుగుతుంది అనేది చాలా కీలకం ఫ్రెండ్స్. కానీ యష్మి గేమ్ని మారుస్తుందేమో నాకు అనిపిస్తుంది.